Land titling act అనేది ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలను మలుపు తిప్పేటువంటిది. నాకు తెలిసి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్ని మలుపు తిప్పేటువంటి చట్టంగా దీన్ని మనం చెప్పుకోవచ్చు. ప్రధానంగా ప్రతిపక్షాలు అధికార పార్టీ పైన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన విరుచుకుపడుతున్నాయి. ఆ భూమి ఎవరిది, భూమి మీద అయితే దాంట్లో ఆ భూమి యొక్క హక్కు పత్రాల్లో జగన్ బొమ్మ ఎందుకు, జగన్ ఫోటోలు దేనికి, లేకపోతే భూమి సరిహద్దుల్లో రాసినటువంటి పాతినటువంటి రాళ్లపైన మరి వైఎస్ఆర్ పేరెందుకు అనే విషయాల్ని, అంటే ప్రభుత్వం ఎవరిది ఉంటే వాళ్ళు వేసుకోవచ్చు కదా అని చెప్పి ఒక వాదన ఇంకో అదర్ సైడ్ వస్తుంది. ప్రభుత్వం ఉంటే రాజముద్ర ఉండాలి, హక్కు పత్రాలపైన ఏ డాక్యుమెంట్ అయినా హక్కు పత్రాలపైన, అది బర్త్ సర్టిఫికేట్ కావచ్చు, డెత్ సర్టిఫికేట్ కావచ్చు, డాక్యుమెంట్స్కి సంబంధించిన టైటిల్ కావచ్చు, ఇలాంటి వాటిపైన రాజముద్ర ఉండాలి. కానీ నాకు తెలిసి వ్యక్తుల పేర్లు ఉండటం అనేది, వ్యక్తుల పేర్లు పెట్టుకోవడం అనేది సరైనటువంటిది కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ విషయం పైన వాళ్ళు ఏదో కౌంటర్ చేస్తున్నారు, కానీ ప్రజలకు దాని తాలూకు అంటే ఆ బలహీనత అంటే పేలవమైనటువంటి వాదనగానే కనబడుతుంది. అయితే మరొక మాట ఏం చెప్తున్నారంటే, కేంద్ర ప్రభుత్వం కదా, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి బిల్లుని రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ఆమోదిస్తే దాంట్లో తప్పే ఉంది అంటున్నారు. వాస్తవంగా కేంద్ర ప్రభుత్వం nitiayog, కేంద్ర ప్రభుత్వం కాదు, nitiayog అనేది ఒక ఇండిపెండెంట్ ఆర్గనైజేషను. అనేక విషయాలపైన వాళ్ళు చర్చలు చేసి దానికి ఒక కమిటీలు వేసి ఈ వీటిలో మార్పులు ఇలా చేయండి అని ఒక సజెషన్ ఇచ్చేటువంటి ఒక ఆర్గనైజేషన్ nitiayog అనేది. nitiayog ప్ర ప్రపోజల్ ఎప్పుడు చేసింది? పది పది రెండు వేల పంతొమ్మిదిని చేసింది. కానీ జూలై ఇరవై తొమ్మిదో తారీఖున ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ఆమోదించారు. అంటే జూలై ఇరవై తొమ్మిదో తారీఖు తర్వాతే కదా అక్టోబర్ పదో తారీఖు nitiayog ప్రపోజల్ బయటపెట్టింది, అక్కడ కమిటీని కాన్స్టిట్యూట్ చేసింది అక్టోబర్ పదో తారీఖు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో తీర్మానం చేసి ఆ బిల్లును పాస్ చేసింది రెండు వేల పంతొమ్మిది జూలై ఇరవై తొమ్మిదో తారీఖు. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటి, కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండానే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను ఆమోదించింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల వచ్చేటువంటి ఇబ్బంది ఏంటంటే, చాలామంది ఏంటున్నారంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి పూర్తి అవగాహన లేకుండా కొంతమంది మాట్లాడుతున్నారు. ఆ యాక్ట్ తీసుకురావటం వల్ల రైతులకు ఉపయోగం జరిగితే, లేకపోతే హక్కుదారులకు ఉపయోగం జరిగితే దాన్ని ఎవరు కాదనేది కాదు. ఒక కొత్త చట్టం వస్తే కొత్త చట్టం వల్ల ప్రజలకు ఉపయోగం కలిగే విధంగా ఉండాలి. కానీ ప్రజలని అభద్రతా భావానికి గురి చేసే విధంగా ఈ చట్టంలో కొన్ని అంశాలు ఉన్నాయి. దీంట్లో ఏంటంటే ఏమైనా వివాదాలు వస్తే ఆ వివాదాలని కోర్టు పరిధి నుంచి తప్పించారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో ఉన్నటువంటి ఒకే ఒక్క పెను ప్రమాదం ఏంటంటే అందరికీ భయాలు కలుగుతున్నాయి, అందరూ అభద్రతా భావానికి గురవుతుంది. మా ఆస్తులకు సంబంధించినటువంటి వివాదాలు ఏవైనా వచ్చినప్పుడు అవి కోర్టులకు సంబంధం లేకుండా మరి మ్యాజిస్ట్రేరియల్ పవర్స్ ఉన్నటువంటి అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్తో దాన్ని సెటిల్మెంట్ చేసుకోవాలి అనేటువంటి మాట. అంటే ఎప్పుడైతే కోర్టుల ప్రమేయం లేదు అని చెప్పారో అప్పుడే రైతుల్లో కానీ లేకపోతే హక్కుదారుల్లో కానీ ఈ ఆస్తుల ఆస్తి హక్కుదారుల్లో కానీ భయాలు ఏర్పడ్డాయి. అంటే రేపు మా భూమి మాకుంటుందా ఉండదా, రేపు మా ఆస్తులు మాకుంటాయా ఉండవా అనేటువంటి ఒక భయము, ఒక ఆందోళన ఈ క్రింది స్థాయిలో బాగా వెళ్ళిపోయింది. ఇది దీన్ని ఇవాళ ysrcp ఎన్ని రకాలుగా కౌంటర్ చేయాలా, లేకపోతే వాళ్ళ ఆరోపణలను ప్రతిఘటించాలా, ఇవి నిజమైనటువంటి ఆరోపణలు కాదు అనేది చెప్పాలని చూస్తున్నా కూడా ఈ భయాల్ని దానితో ఇంప్లిమెంట్ చేద్దామనే ప్రయత్నం చేయటం. ఒక పక్కన ఎలక్షన్ ప్రక్రియ జరుగుతూ ఉన్నది, అనేక నిరసనలు ఉన్నాయి, అలాగే అనేక మంది లాయర్లు నిరాహార దీక్షలు చేశారు, నిరసనలు తెలియజేశారు. ఈ చట్టం అనేది పెను ప్రమాదం, ఈ చట్టాన్ని తీసుకురావాకండి, ఇది ప్రజల పాలిట శాపం అని ఒక పక్కన మొత్తుకుంటున్నా కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేసేటువంటి ప్రయత్నం, బలవంతంగా ఇంప్లిమెంట్ చేసేటువంటి ప్రయత్నం ఒక పక్కన ప్రభుత్వం చేస్తుంది. ఇది అనేక అనుమానాలకు తావిస్తుంది. దీనివల్ల ఏంటంటే ఈ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళ మేనిఫెస్టోలో కూడా పెట్టారు విపక్షాలు, ఏంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని మేము తీసుకురాము, ఆ చట్టాన్ని మేము రద్దు చేస్తామని. ప్రజలు దాన్ని రిలీఫ్గా ఫీల్ అవుతున్నారు. ఈ చట్టం అమలు చేయమని ఇప్పుడు వీళ్ళు చెప్పినా కూడా నమ్మేటువంటి పరిస్థితులు లేదు. అధికార పార్టీ ఇప్పటికే చేదాటిపోయింది, ప్రచారం బాగా జనాల్లోకి వెళ్ళిపోయింది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఒక మెయిన్ ఎలిమెంట్గా వాళ్ళ జనాల్లోకి వెళ్ళిపోయింది ఏంటంటే ల్యాండ్ titlingact, అది భూ యాజమాన్య హక్కు చట్టం అనేది చాలా బలంగా ప్రజల్లోకి వెళ్ళింది మాత్రం వాస్తవం. ఏదేమైనప్పటికీ ఈ చట్టం అనేది అమల్లోకి తీసుకురాకుండా ఉండటమే మంచిదనేది నా అభిప్రాయం.